Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక అయితే కళ్యాణ్ చెప్పిన మాటలకి కోపంతో రగిలిపోతుంది. అసలు అసలు కళ్యాణ్ ఎందుకు నా ప్రేమని అర్థం చేసుకోవట్లేదు? తనని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నానని కళ్యాణ్కి అర్థమైపోయిందా, లేకపోతే అప్పు మీదకి గాలి మళ్ళిందా అని చెప్పి అప్పు మీద కోపంతో ఇక అనామిక అయితే విర్రవీగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ అపర్ణ అయితే కళ్యాణ్ తనని కూడా రాజ్ అన్నయ్య తీసుకున్న విషయంలో అన్నయ్య విషయంలో నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద తప్పని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ఇంకా తనలో తను బాధపడుతుండగా ఇంతలో సుభాష్ అపర్ణ దగ్గరికి వస్తాడు. ఇక అపర్ణ అయితే ఏంటండి ఏంటండి కనీసం కళ్యాణ్ కూడా నన్ను తప్పు పడుతున్నాడు, నిజంగా నేను అంత పెద్ద తప్పు చేశానా అని అంటుంటే, అపర్ణ నువ్వు తప్పు చేశావని అనటం లేదు, కానీ నువ్వు రాజ్ విషయంలో తీసుకున్న నిర్ణయం తప్పని అందరికీ అనిపిస్తుంది, నీకు మాత్రం తప్పనిపించట్లేదా అని అనడంతో, అవునండి నేను తీసుకున్న నిర్ణయం తప్పే, కానీ వాడు నిజం చెప్తాడని కదా అట్లాంటి నిర్ణయం తీసుకున్నాను, కానీ రోజు రోజుకి ఇంట్లో పరిస్థితులు మరీ దిగజారిపోతున్నాయి, అందరూ కూడా నన్నే వేలెత్తి చూపిస్తున్నారు అని అంటుంటే, చూడు అపర్ణ, కొద్ది రోజుల్లోనే అంతా సర్దుకుంటుంది, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక అపర్ణ మనసుని అలాగే తన బాధని అర్థం చేసుకుని సుభాష్ అపర్ణకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఇది ఇలా ఉండగా రాజైతే కావ్య దగ్గరికి వచ్చి, కళావతి నాకు కాఫీ కావాలి అని అడగడంతో, 10 నిమిషాల్లో పెట్టిస్తానండి కూర్చోండి అని చెప్పడంతో, ఏంటి కాఫీ కలపడానికి 10 నిమిషాలా, అసలు నువ్వేం చేస్తున్నావు అని అడగడంతో, కనిపించట్లేదా, వంట చేస్తున్నాను, స్టవ్ ఖాళీ లేదండి, 10 నిమిషాల్లో పెట్టిస్తానని చెప్పాను కదా అని అనడంతో సరేనని చెప్పి ఇక రాజ్ వెళ్తూ ఉండగా ఇంతలో తన అంతరాత్మ కావ్య దగ్గరకు వెళ్తాం గమనిస్తాడు. ఇంకా వెంటనే వెనక్కి తిరిగి చూడడంతో కావ్య వెనక నుంచి కొంచెం నడుము కనిపిస్తూ చూడటానికి చాలా రొమాంటిక్గా అనిపిస్తుంది. ఇక తన అంతరాత్మ రాజ్ని విడిచిపెట్టి కావ్య దగ్గరగా వెళ్ళి కావ్యని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా రాజ్, రే ఏంట్రా నేను వెళ్ళిపోతుంటే ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అంటుంటే, రే నువ్వు ఎప్పుడు బండరాయిలాగా అలాగే ఉండిపోతావు, కనీసం నన్నైనా మన పెళ్ళం అందాన్ని చూస్తూ ఎంజాయ్ చేయనివ్వరా అని అంటుంటే, ఏంట్రా మన అంటున్నావు, అసలు వస్తావా రావా అని పిలవడంతో, లేదు లేదు, ఈరోజు కళావతి నడుం పట్టుకొని తీరవలసిందే. ఇంత అందాన్ని వదిలిపెట్టి నన్ను ఎండగడుతున్నావు, నీకు నా మీద కుళ్ళురా, నువ్వు పోతే పో, నేను మాత్రం ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇక తన అంతరాత్మ కావ్యని వెళ్ళి హక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా రాజ్ ఏయ్ ఆగు ఆగు అని చెప్పి అనుకోకుండా రాజే కావ్యని వెనక నుంచి హక్ చేసేసుకుంటాడు. ఒక్కసారిగా కావ్య ఉలిక్కి పడుతుంది. ఏంటండి ఏం చేస్తున్నారు అని కావ్య అడగడంతో ఇక రాజ్ కావ్యని అలా హక్ చేసుకునేసరికి ఒక్క క్షణం మైమరిచిపోతాడు. ఇంకా కావ్యకి ఏమీ అర్థం కాక ఏవండి ఏవండి అని పిలుస్తుంది. ఇంతలో అక్కడికి పెద్దావిడైతే వస్తుంది. అది చూసిన పెద్దావిడ చాలా సంతోషిస్తుంది. ఇన్ని రోజులు వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఒక గొడవ మూలాన వాళ్ళిద్దరినీ ఏ రోజు ప్రేమగా చూడని ఇందిరాదేవి ఒక్కసారిగా ఆ సన్నివేశం చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంటే అది కావ్య చూస్తుంది. ఏవండి వదలండి అని చెప్పి ఇంకా కావ్య రాజ్ని వదిలించుకుంటుంది. ఇక రాజ్ ఉలిక్కిపడి తన షర్ట్ని సర్దుకుంటూ, ఏంటి నేనేమీ కావాలని రాలేదు, స్లిప్ అయ్యి పడిపోయానంతే, కాఫీ వద్దు ఏమొద్దు అని చెప్పి రాజ్ తడబడుతూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక కావ్యకి కూడా ఈ రోజు నుంచే తన అంతరాత్మ శరీరం నుంచి బయటికి వచ్చి తనతో మాట్లాడడం మొదలవుతుంది కదా. ఇక తన అంతరాత్మ, చూసావుగా నేనిచ్చిన ముద్దుకి మీ ఆయనలో ఎలా రియాక్షన్స్ మొదలయ్యాయో, సారీ సారీ మన ఆయనలో అని ఇక తన అంతరాత్మ కావ్యతో మాట్లాడుతుంది. ఏం కాదు, తను స్లిప్ అయి పడిపోయారు, నువ్వు అనుకున్నట్టు ఆయనేం ప్రేమగా నా దగ్గరికి రాలేదు అని అంటుంటే, పిచ్చిదానా, నీ మగుడు అదే మన మగుడు మన మీద ప్రేమ ఉన్నా సరే కావాలని దాన్ని కవర్ చేసుకోవడానికి ఏదో ఒక సాకు చెప్తాడు. సరేలే నాకెందుకు, నువ్వెలా చేస్తావో అని చెప్పి ఇక తన అంతరాత్మ తన శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య ఒక్క క్షణం బామ్మగారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. ఇక తన మనసులో ఉన్న అనుమానాలని సుభాష్ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోవాలి అనుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అనామిక దగ్గరికి రుద్రాణి అయితే వెళ్తుంది. ఇంకా రుద్రాణి అయితే, ఏంటి అనామిక ఇలా జరిగింది, అసలు కళ్యాణ్ ఏంటి అలా మారిపోయాడు అని అంటుంటే, ఇదంతా మీ మూలనే కదా ఆంటీ, మీరు చెప్తేనే కదా కళ్యాణ్ని స్టేషన్లో పెట్టించాను, ఈ రకంగా అయినా సరే కళ్యాణ్ నాకు దగ్గర అవుతాడని మీ చెప్పిన మాటలకే కదా అలా చేశాను. చూడండి ఏం జరిగిందో. ఇప్పుడు కళ్యాణ్ కనీసం నా మోహం చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు. నా నీడని తాకడానికి కూడా తను ఒప్పుకోవటం లేదు. ఇంత దాకా రావడానికి కారణం మీరే అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రాణి మీద విరుచుకుపడుతుంది. రుద్రాణి, ఏంటి అనామిక నన్ను అంటున్నావేంటి? అసలు నేను చెప్పింది చెప్పినట్టు నువ్వెక్కడ చేసావు చెప్పు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను, నేను చెప్పే వరకు కూడా ఎవరు నిన్ను ఒప్పించినా, ఎవరు నిన్ను బ్రతిమలాడినా కేసు వాపస్ తీసుకోవద్దు అని చెప్పాను. కానీ నువ్వేం చేసావు? వెంటనే వెళ్ళి కేసు వాపస్ తీసుకుని వాళ్ళని బయటికి తీసుకొచ్చావు. కళ్యాణ్ నీ అంతటి నువ్వు కాలబేరానికి వచ్చేసరికి బెట్టు చేస్తున్నాడు. ఇప్పుడు తనంతటి తను దిగి రావాలంటే కొంత టైం పడుతుంది. అది త్వరలోనే ఉంటుంది. నేను చెప్పినట్టుగా చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు కళ్యాణ్ ఒక్కటవుతారు. ఆ తర్వాత ఈ ఇంట్లో నువ్వు మహారాణి అంటే ఆపండి ఆంటీ, ఇప్పటి వరకు మీరు చెప్పినవన్నీ చేసి ఇంట్లో మా అత్తగారికి అలాగే నా భర్తకి దూరం అయ్యాను. మా అత్తగారు ఏదో జాలిపడి నన్ను దగ్గరికి తీసుకుంది, కానీ తన మనసులో ఇప్పటికీ తన కొడుకు మీద కేసు పెట్టానని నా మీద కోపం అలాగే ఉంది. కానీ మీరు అదేమీ పట్టనట్టు ఇలా మాట్లాడతారేంటి? ఇక మీరేం చెప్పినా సరే చేసేదే లేదు అని చెప్పి ఇక అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి, ఈ అనామిక నాకే రివర్స్ అయింది. ఇంకాసేపు మాట్లాడితే అదే మళ్ళీ మామూలు అవుతుంది. ఇప్పటికీ ఇది సరిపోతుంది, మళ్ళీ తర్వాత తనతో మాట్లాడతాను అని చెప్పి ఇక రుద్రాణి వెంటనే తన ఫోన్ని రింగ్ అవ్వడంతో ఫోన్ చూసి కంగారు పడుతూ గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. అసలు రుద్రానికి ఎవరు ఫోన్ చేశారు, అంత ఎందుకు కంగారు పడింది? ఇంకా ఇక్కడ చూస్తే కావ్య సుభాష్కి కాఫీ తీసుకుని వెళ్ళేసరికి సుభాష్ బయట బాల్కనీలో నుంచుని బయటకి చూస్తుంటాడు. మావయ్య గారు అని పిలవడంతో ఇక సుభాష్ ఏంటమ్మా కాఫీయా అని చెప్పి కాఫీని తీసుకుంటుంటే ఇక కావ్య అలాగే సుభాష్ వైపు చూస్తుంది. ఏంటమ్మా నాతో ఏమన్నా మాట్లాడాలా అని అడగడంతో అవును అవును మావయ్య గారు, మీతో మాట్లాడాలి. నాకు ఆ బాబు విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి. అలాగే వాటిని మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను అని అంటుంటే అడగమ్మా అడుగు, నువ్వేం అడిగినా చెప్తాను అని చెప్పి ఇంకా సుభాష్ చెప్పడంతో మావయ్య గారు అసలు ఆ మాయాకి మీకు ఎలా పరిచయమైంది? అసలు తను ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుంది అని అడగడంతో తను వైజాగ్లో మన బ్రాంచ్లో పనిచేస్తుంది. పైగా తను చాలా చురుకైన అమ్మాయి, చాలా యాక్టివ్గా కూడా ఉంటుంది. చూస్తే నీకు కూడా అర్థమవుతుంది. తను చురుకుదనం అలాగే తను సిన్సియారిటీ నాకు బాగా నచ్చేశాయి. పైగా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల తను మాటలకి అట్రాక్ట్ అయిపోయాను. అలాగే తను చూపించే ప్రేమకి నేను ముగ్ధుణ్ణైపోయాను అని చెప్పి ఇక సుభాష్ అయితే తనతో తనకున్న పరిచయాన్ని కావ్యకి చెప్తుంటాడు. కానీ మావయ్య గారు, మీరు వైజాగ్ వెళ్ళిన ఒక్క రోజులో రిటర్న్ వచ్చేసేవారు కదా, ఇంత తక్కువ టైంలో ఆ మాయ మీకు అంత దగ్గర ఎలా అయ్యింది అని అంటుంటే, అదే అమ్మా, అదే మా ఇద్దరి మధ్యలో ఉన్న ఆ అట్రాక్షన్, దానివల్లే మాయకి ఒక బలహీన క్షణాల్లో దగ్గరైపోయాను. ఆ ఒక్కరోజు పరిచయంతోనే తనకి నాకు అదిగో మధ్యలో జరిగిన తప్పు వల్ల పుట్టిన బిడ్డ అని చెప్పడంతో, మావయ్య గారు మీరు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఒక్కరోజు పరిచయంతో బిడ్డ పుట్టుకొచ్చాడంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది. అయినా ఎంత కన్న తల్లి ఎంత కఠినాత్మురాలైనా సరే పాలు తాగే పసిబిడ్డని ఇలా ఒక మనిషికిచ్చి వదిలిపెట్టదు. అలాగే తనని చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండదు. మరి అట్లాంటిది ఇన్ని రోజులు ఆ పసిబిడ్డని చూడకుండా ఆవిడ దూరంగా ఉండడమేంటి? అసలు ఆ బిడ్డని ఇక్కడ వదిలిపెట్టి తను ఒంటరిగా అక్కడ ఎలా ఉంటుంది? ఇదంతా తను ఎందుకని చేస్తుంది అని అడగడంతో ఒక్కసారిగా సుభాష్ డబ్బు కోసం, డబ్బు కోసం అమ్మా అని అనడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు? తను మీ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటుందా? ఇప్పటికీ మీ దగ్గర ఎన్నిసార్లు తీసుకుంది అని అడగడంతో తను బ్రతకడానికి ఏదో ఒక ఆధారం కావాలి. తను ప్రజల్లో తలెత్తుకోలేకపోతుంది, అలాగే నా కోసం నిందలు పడుతుంది అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసి ప్రతి నెల తన అకౌంట్కి డబ్బు పంపించుకుంటుంది అని అనడంతో, అంటే తనకి ప్రతి నెల అకౌంట్లో డబ్బేస్తారా అని అడగడంతో, అవునమ్మా, 3 రోజుల క్రితమే తన అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేశాను అని చెప్పి ఇక సుభాష్ చెప్పడంతో సుభాష్ మాటలకి కావ్య నాకెందుకో ఇదంతా వింటుంటే తన మీద నాకు అనుమానంగా ఉంది. అసలు నిజంగా మీ ఇద్దరికీ పుట్టిన బాబేనా అని కాస్త కాస్త అనుమానంగా ఉంది అని అడగడంతో, ఏమో అమ్మా, అదంతా నాకు తెలీదు. ఆ రోజు వైజాగ్ హోటల్లో నేను మత్తులో ఉన్నాను. మత్తులో మా ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో కూడా నాకు గుర్తులేదు. తనకి నాకు మధ్యలో తప్పు జరిగిందని తనే చెప్పింది. తర్వాత ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, ఇంకెప్పుడు మీకు కనిపించనని కూడా తనే చెప్పింది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అనుకోకుండా ఆ బాబుని ఎత్తుకుని మన ఇద్దరం చేసిన తప్పు వల్లే ఈ బిడ్డ పుట్టుకొచ్చాడు అని చెప్పింది. దాన్ని నమ్మాలో నమ్మకూడదో కూడా నాకు అర్థం కాలేదు. అసలు అసలు ఆ బిడ్డ నా బిడ్డో కాదో కూడా తెలీదు. ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఈ నిజాన్ని ఎవరికి తెలిసినా దుగ్గిరాల వారింటి పరువు పోతుందని ప్రాణాలే తీసుకోవాలనుకున్నాను. కానీ కానీ రాజ్ బలవంతం మీద ఇదిగో ఇలా నీ కళ్ళ ముందు బ్రతికి కనిపిస్తున్నాను అని చెప్పి ఇక సుభాష్ అయితే తన మనసులో మాటని కావ్యకైతే చెప్తాడు. ఆ మాటలన్నీ విన్న కావ్య, మావయ్య గారు తనకి ప్రతి నెల డబ్బు పంపిస్తారు కదా, ఆ డబ్బు పంపించే బ్యాంక్ అకౌంట్ నెంబరు దానిలో ఖచ్చితంగా తన అడ్రస్ ఉంటుంది కదా అది అని అనడంతో, చూడమ్మ కావ్య, నీకు మెసేజ్ పెడతాను, నువ్వేం చేసినా సరే నీకు ఈ మామయ్య గారు సహాయంగా తోడుగా ఉంటారని మర్చిపోవద్దు అని చెప్పి ఇక సుభాష్ కావ్యతో చెప్పి తన ఫోన్ నుంచి కావ్యకి మెసేజ్ అయితే పెడతాడు. ఇక కావ్య ఆ మెసేజ్కి వచ్చిన అడ్రస్ని చూసి అప్పుకి కాల్ చేస్తుంది. అప్పు, నేను నీకొక మెసేజ్ని సెండ్ చేశాను చూడు, అందులో ఉన్న అడ్రస్ ఎక్కడో నీకు తెలుసా అని అనడంతో ఇక వెంటనే అప్పు, అక్క ఈ అడ్రస్ ఎక్కడా కాదే, నువ్వు అర్జెంటుగా మణికొండ దగ్గరికి వచ్చి అక్కడ మన వాళ్ళతో ఉంటాను అని చెప్పడంతో, చూడప్పు ఇప్పుడు నువ్వొక్కదానివి చాలు, వాళ్ళందరూ అవసరం లేదు అని అనడంతో, అది కాదక్క, నేను చెప్తున్నాను కదా, నువ్వు అక్కడికి వచ్చి నేను చూసుకుంటాను, ఆ అడ్రస్లో ఎవరున్నారో మొత్తం కనిపెడతాను అని చెప్పి ఇక అప్పు కావ్యకైతే చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఇంకా రాజ్ వెళ్తూ వెళ్తూ కావ్య కార్ని చూస్తాడు. కారులో కావ్య ఎక్కడికో వెళ్ళడం గమనిస్తాడు. ఇదేంటి, కళావతి ఎక్కడికి వెళ్తుంది, పైగా ఒక్క మాట కూడా చెప్పకుండా అసలు ఎక్కడికి వెళ్తున్నట్టు అని చెప్పి రాజ్ కారు దిగడంతో అక్కడ ఇంద్రాదేవి కనిపిస్తుంది. అమ్మమ్మ, నానమ్మ, కళావతి ఎక్కడికి వెళ్తుంది, ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు అని అనడంతో, నాకు చెప్పింది లేరా, ఏదో పని మీద బయటికి వెళ్తుంది, వచ్చేస్తానంది, అయినా ఎన్నడూ లేంది అలా ఆరా తీస్తున్నావేంటి అని అడగడంతో, సరే అమ్మమ్మ నాకు కూడా కాస్త పనుంది, మళ్ళీ వస్తాను అని చెప్పి ఇంకా రాజ్ కూడా కావ్య కార్ని ఫాలో చేస్తుంటాడు. ఇక కావ్య మణికొండలో మా అప్పుని పికప్ చేసుకుంటుంది. అప్పుని చూసిన రాజ్, ఇదేంటి అప్పు కూడా ఉంది, ఖచ్చితంగా వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక ఇంతలో కళ్యాణ్ కూడా వాళ్ళకి తోడవుతాడు. కళ్యాణ్, అప్పు అలాగే కావ్య ముగ్గురు కలిసి ఇంకా కావ్యకి వచ్చిన అడ్రస్ని పట్టుకొని అక్కడికైతే వెళ్తారు. కానీ అక్కడ పాత పడిపోయిన ఇల్లు, అలాగే ఆ ఇంట్లో కొంతమంది రౌడీలు కనిపిస్తారు. ఇదేంటి, ప్రతిరోజు ప్రతి నెల మావయ్య గారు ఈ అడ్రస్ ఉన్న అకౌంట్ నెంబర్కే కదా డబ్బులు పంపిస్తున్నారు, మరి ఈ అడ్రస్లో రౌడీలు ఉన్నారేంటి, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి ఇక కావ్య, కళ్యాణ్ అలాగే అప్పు ముగ్గురు కూడా దిగుతారు. ఇక దొంగచాటుగా లోపలికి చూస్తారు. కానీ లోపల అనామిక కనిపిస్తుంది. అనామికని చూసిన కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వదిన వదిన ఏంటిదంతా, లోపల అనామిక ఉండడం ఏంటి అని చెప్పి ఇంకా కళ్యాణ్ షాక్ అవడంతో, కవిగారు కాసేపు సైలెంట్గా ఉండండి, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అంటూ ఉండగా ఇంతలో రాజ్ కూడా అక్కడికి వచ్చి వాళ్ళతో జాయిన్ అవుతాడు. రాజ్ని చూసిన కావ్య, మీరేంటండి ఇక్కడ అని అడగడంతో, నువ్వేం చేస్తున్నావో తెలుసుకోవడానికి నిన్ను ఫాలో అయ్యాను, కానీ నువ్వు ఇక్కడికొచ్చి ఏంటి దొంగ చూపులు, అసలు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి రాజ్ కూడా కిటికీలో నుంచి తొంగి చూసేసరికి అక్కడ అనామిక కనిపిస్తుంది. రే కళ్యాణ్, ఏంట్రా అనామిక ఇక్కడ ఉంది అని అనడంతో, అదే అన్నయ్య నాకు కూడా అర్థం కావట్లేదు, అనామిక ఇక్కడుండడం ఏంటి, ఇప్పుడే వెళ్ళి అనామికని అడుగుతాను అని చెప్పి కళ్యాణ్ ముందుకు వెళ్ళబోతుంటే ఇక అప్పు, ఏంద్రాబాయ్ దిమాకేమైనా ఖరాబ్ అయిందా, అక్కడ ఎంతమంది రౌడీలుండారో చూడు, అసలు అనామిక రౌడీల దగ్గరికి ఎందుకు వచ్చింది, ఖచ్చితంగా మళ్ళీ నిన్ను కొట్టించడానికేమో, ఇంతకు ముందు స్టేషన్లో పెట్టింది, ఇప్పుడు నిన్ను తన్నిస్తుందేమో అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతూ ఉంటే అప్పు మాటలకి కావ్య, ఒసే అప్పు నోరు మూసుకుని ఉండు, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి నలుగురు కూడా దొంగచాటుగా చూస్తుంటారు. ఇక అలా చూస్తూ ఉండగా అనుకోకుండా లోపల నుంచి రాజ్కి ఎవరైతే బిడ్డనిచ్చారో ఆ మాయ నడుచుకుంటూ అనామిక దగ్గరికి వస్తుంది. ఇక అనామిక రెండు చేతులు పట్టుకుని అనామికతో మాట్లాడుతుంటే అనామిక ఏడుస్తూ తనని హక్ చేసుకుంటుంది. అది చూసిన ఇంకా అనామిక అయితే మాయని హక్ చేసుకుని ఏడుస్తుంటుంది. అది చూసిన మాయ, ఏంటి ఇలా ఏడుస్తున్నావు, ఏం చేసినా నీకోసమే చేస్తున్నాను కదా, ఇప్పుడేంటి ఇలా ఏడుస్తున్నావు, అసలు నిన్ను ఎవరేమన్నారు అని అడగడంతో, ఇంకా అనామిక అయితే ఇంట్లో జరిగిన గొడవ గురించి మాయాకి చెప్తుంది. ఏంటి నిన్ను అంత మాటలు మాట్లాడారా? చెప్తా, ఇప్పుడే చెప్తా, వాళ్ళ పని చెప్తా అని చెప్పి అనామిక కోపంగా చెప్పిన మాటలకి మాయా కోపం తెప్పించుకొని ఇంకా చూడు అనామిక, కొద్ది రోజులు ఓపిక పట్టు, ఇక తరువాత ఆ ఇంటిని ముక్కలు చేస్తాను, నీ భర్తని కొంగు పట్టుకుని తిరిగేలా చేస్తాను, ఆ తర్వాత ఆ ఇంటికి నువ్వే యువరానివి, సరేనా అని చెప్పి మాయ ఇక మన అనామికతో మాట్లాడుతుంటే అదంతా విన్న కళ్యాణ్ ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. ఇక కింద పడిపోయిన కళ్యాణ్ వెంటనే అప్పు పట్టుకొని, కవి కవి ఏమైంది, ఇలా పడిపోయావేంటి? కళ్యాణ్ రే కళ్యాణ్ అని చెప్పి రాజ్ అలాగే కావ్య అప్పు ఇద్దరు కూడా కళ్యాణ్ని లేపుతారు. ఏంటొదినా, అప్పుతో తిరుగుతున్న కోపానికి నన్ను స్టేషన్లో పెట్టించింది అనుకున్నాను, కానీ కానీ నిజంగానే నన్ను డబ్బు కోసమే పెళ్లి చేసుకుందా? చివరికి చివరికి నా ఇంటిని ముక్కలు చేసి ఆస్తిని కాజేయడానికి ఇంత ప్లాన్ చేసిందా? అసలు అసలు దీన్ని వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఇక ఆవేశంగా కళ్యాణ్ పైకి లేచి వెళ్ళబోతుంటే వెంటనే రాజ్ కళ్యాణ్ నడుం పట్టుకుని, ఆగరా ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? నిజం తెలిసింది కదా, మనం కూడా ఇప్పటి నుంచి ఏం చేయాలన్నది ఆలోచిద్దాం అని చెప్పి ఇంకా వెంటనే రాజ్ ఆపుతుంటే కావ్య అయితే, చూడండి ఇప్పుడు ఆలోచించే టైం కాదు, ముందుకు వెళ్ళే టైం. ఇంకా ఇంకా లేట్ చేస్తే వాళ్ళు మన కుటుంబాన్ని నిజంగానే ముక్కలు చేసేలా ఉన్నారు, అసలు ఇట్లాంటి వాళ్ళని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి కావ్య అంటుంటే ఇక అప్పు అయితే నా ఫ్రెండుని మోసం చేసి నా ఫ్రెండుని ఇంత బాధ పెట్టినా అనామికని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి అప్పు ఇలా అందరూ కూడా కోపంతో వాళ్ళ ముందుకైతే వెళ్తారు. ఇక వాళ్ళందరినీ చూసిన అనామిక అలాగే మాయ ఇద్దరు కూడా కంగారు పడిపోతారు. ఇక అనామిక తడబడుతూ, కళ్యాణ్ వచ్చేసావా? వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, ఇక్కడికి తీసుకొచ్చి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి చూస్తున్నారు, ప్లీజ్ కళ్యాణ్ వీళ్ళ నుంచి నన్ను కాపాడు అని చెప్పి అనామిక ఇక మాయ మాటలు మాట్లాడుతుంటే మాయ కూడా అనామికని పట్టుకుని, చూడండి నా గురించి అలాగే పోలీసులకి చెప్పినా బయట ఎవరికి చెప్పినా దీన్ని చంపేస్తాను అని చెప్పి కావాలని పక్క నుంచి ఒక గన్ తీసుకుని అనామిక తలకి పెడుతుంది. ఇక అది చూసిన కళ్యాణ్, ఏంటి నా పెళ్ళాన్ని చంపేస్తావా?
అసలు నేను తన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అలా ఎలా చంపేస్తావు? చంపి నేను ముందుకొస్తాను, చంపితే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా అని చెప్పి ఇక కళ్యాణ్ ముందడుగు వేస్తుంటాడు. అది చూసిన మాయ, ఏంటి నీ మగుడు నిన్ను చంపేస్తానన్నా భయపడట్లేదు, నాకు నాకు కంగారుగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే గన్ పడేసి అక్కడి నుంచి పరిగెడుతుంటే ముందుకు వెళ్ళిన కళ్యాణ్ దగ్గరికి వస్తూ అనామిక, కళ్యాణ్ నువ్వు ఎంత ధైర్యవంతుడివి, నా కోసం ఇక్కడికి వచ్చావు, చూసావుగా నిన్ను చూసి భయపడి తను పారిపోయింది అని అంటుంటే ఇక కళ్యాణ్ అనామిక చంప పగల కొడతాడు. అది చూసిన కావ్య అలాగే రాజ్, అప్పు ముగ్గురు కూడా చాలా సంతోషిస్తారు. ఇక మాయని కూడా పారిపోతున్న మాయని పట్టుకోవడానికి అప్పు అయితే ప్రయత్నిస్తుంది. మాయని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది. ఇక మాయతో కలిసి అనామిక చేసిన కుట్రని తెలుసుకొని రాజ్, కావ్య ఇద్దరు కూడా అనామిక విషయంలో ఏం నిర్ణయం తీసుకుంటారు? ఇక అనామికతో కళ్యాణ్ జీవితాన్ని కొనసాగిస్తాడా? తనకి విడాకులిచ్చి అప్పుతో కొత్త జీవితాన్ని మొదలు పెడతాడా? అసలు ఈ గొడవలో అప్పు మెడలో తాళి పడిపోతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు